దేశంలో ఉన్నటువంటి అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక యూనియన్ల కంటే భిన్నంగా దీని ప్రయాణం ఉండాలనే ఉద్దేశంతో దీని ప్రణాళిక నిబంధన వల్ల తయారు చేస్తున్నాం. ఓకే, ప్రణాళిక నిబంధన వల్ల కొంచెం లేట్ అయింది. కొన్ని అంశాలు మా దగ్గర ఉన్నాయి, మీకు అందరికీ పత్రిక పరంగా ఇస్తాను నేను, అదొకసారి మీరు చూడండి. రెండోది ఏంటంటే ఇది ఇప్పుడు మొదటి దిశలోనే ఉంది. దీనికి మనం ఇచ్చే సలహాలు, సూచనలు, ప్రణాళికలు అన్నీ పొందుపరచబడతాయి. అందుకే మినిట్స్ రాయడం జరుగుతుంది. అన్ని విషయాలు ఒకే స్టేట్లో ఒకే విధంగా లేవు, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క విధంగా ఉన్నది. తమిళనాడులో కొంత వేతనం ఇస్తుంది, మనందరికీ తెలుసు అనుకుంటా, తెలుసు కదా. మన దగ్గర పింఛన్ ఇస్తుంది, ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మాట్లాడడం కోసం, ప్రశ్నించడం కోసం మన దగ్గర ఏమేమి వస్తున్నాయి, అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అన్న మాట్లాడండి, ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉంది అన్నకు, అనేక ఉద్యమాలలో పనిచేసిండు. కరీంనగర్ జిల్లా అంటేనే ఉద్యమాల పురిటిగడ్డ. తెలంగాణలో ప్రపంచ దేశాలు గుర్తించగలిగేటువంటి నల్లగొండ, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ ఈ ప్రాంతాలంటేనే విప్లవకారులకు పుట్టిన ఇల్లు అని చెప్తారు. ఉద్యమాలన్నీ ఇక్కడే మొదలైతాయని చెప్తారు. అలాంటి ఉద్యమ బీజాలు వేసుకున్న మనం, మన ప్రాంతం, మన గడ్డ తెలంగాణ వాసులుగా మేము మొన్న విజయవాడలో, వైజాగ్లో మీటింగ్ పెట్టడానికి వెళ్తే వాళ్ళు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, ఆంధ్రలో మీటింగ్ పెట్టారు విశాఖపట్నంలో. వాళ్ళు ఏ నక్సలైట్ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు, ఏ విప్లవ పార్టీకి సంబంధించిన వాళ్ళు అని మమ్మల్ని క్వశ్చన్ చేశారు, పట్టుకొని అడిగారు. మేము చెప్పాము, డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ అనేది ఆ పదంలో ప్రజాస్వామ్యం ఉండొచ్చు, కానీ ఏ ఒక్క విప్లవ సంస్థలకు కానీ ఏ ఒక్క విప్లవ పార్టీలకు కానీ సంబంధం లేదు. మీరు ఎక్కడ ఏ భూతద్దాన్ని పెట్టి చెక్ చేసుకోవాలా చేసుకోవచ్చు. గత జీవితాలు, గత జీవన విధానాలు వేరు వేరు ఉన్నప్పటికీ ప్రస్తుతము భవిష్యత్తు ఏంటి అనేది చూడండి అని చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ చాలామంది మనతో పాటు ఒక రెండు వందల మంది ప్రయాణంలో ఉన్నారు. అక్కడ రాష్ట్ర కమిటీ పదమూడు మందితో రాష్ట్ర కమిటీ ఉంది. రెండు రోజులు వర్క్షాప్ నిర్వహిస్తే ఇక్కడి నుంచి కూడా కొంతమంది వచ్చారు, మిత్రులు అన్న వాళ్ళు పంపించారు కొంతమందిని, అక్కడికి వచ్చారు. టూ డేస్ మనం విత్ భోజనాలతో సహా రెండు రోజులు వర్క్షాప్ నిర్వహించినాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే ఒకటి ఉంది, ఐజేయు ఒకటి ఉంది అక్కడ. అట్లా ఒక పద్దెనిమిది యూనియన్స్ ఉన్నాయి. అందులో ఉన్న సీనియర్ మోస్ట్ కొంతమంది కూడా ఆ రెండు రోజులు వర్క్షాప్కి వచ్చి చాలామంది కూడా అసలు అప్సెట్ అయ్యారు. అంటే ఈ వైజాగ్ పట్టణంలో ఎక్కడి నుంచో తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చి డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ రెండు రోజులు వర్క్షాప్ నిర్వహించిందంటే చాలా గొప్ప విషయంగా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఒకప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఉద్యమ శ్రీకాకుళం ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందులో మాతో యాడ్ అయ్యి రెండు రోజులు ఉన్నారు. సీనియర్ మిత్రుడు నలభై ఐదు సంవత్సరాలు ఆయన ఆంధ్రజ్యోతి నుంచి, ఈనాడు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా సాక్షి పేపర్లో పనిచేస్తున్నటువంటి మిత్రుడు, ఒక నలభై సంవత్సరాల సీనియరు, దరిదాపు ఆయనకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అక్రిడేషన్ ఉంది. నేను అడిగాను, ముప్పై సంవత్సరాల క్రితం అక్రిడేషన్ లేదు కదా అంటే ఆయన ఇండియన్ గవర్నమెంట్ అక్రిడేషన్ తెచ్చుకున్నాడు. మనం లోకల్ అక్రిడేషన్స్, మనం మాట్లాడే స్టేట్ గవర్నమెంట్ అక్రిడేషన్, ఆయన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన అక్రిడేషన్ ఉంటుంది ఆయన దగ్గర. నేను చూసాను, నేను ఫస్ట్ టైం చూడటం, నేను ఆశ్చర్యం, అంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక అక్రిడేషన్ ఇస్తారు జర్నలిస్ట్కు. అది ఎందుకు ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, దానికి పెద్ద ప్రాసెస్ ఉంది, అది కూడా తెలుసుకున్నాను. అంటే అంతటి సీనియర్స్ కూడా మన దగ్గరకు వచ్చి, ప్రధానంగా ఏంటంటే ఈ పేరు చూడగానే చాలామంది మన దగ్గరికి రావడం, అట్రాక్ట్ కావడం, మాట్లాడడం అదంతా జరుగుతుంది. అంటే మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఉండగలిగినప్పుడే మనతో వాళ్ళందరూ ప్రయాణం చేయగలుగుతారు. కాబట్టి అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ వేదికలు, పెద్దలు, లీడర్లు, పొలిటికల్ పార్టీలు, కలర్లు అవి లేవు ఇక్కడ, ఉండవు ఇక్కడ. ఎందుకు ఉండవంటే మేము కూడా అనేక సామాజిక ఉద్యమాలలో పనిచేసినాం, స్టూడెంట్ ఆర్గనైజేషన్లలో పనిచేసినాం. తెలంగాణ ఉద్యమంలో తొమ్మిది సంవత్సరాల వరకు, నైన్ రెండు వేల తొమ్మిది వరకు కూడా ఒక ఏడెనిమిది సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రయాణం చేసినాం. అనేక కేసులు క్యాంపస్లో అవన్నీ కూడా అనుభవించినాం. దాని తర్వాత రెండు వేల పదిహేను నుంచి మేము నేను ఓన్గా ఒక టీవీ సిక్స్ న్యూస్ ఛానల్ పెట్టి అది ఇప్పటి వరకు రన్ చేస్తున్నాము. టీవీ సిక్స్ న్యూస్ ఛానల్కు మేము ఓనర్గా, యాజ్ అ వర్కర్గా అన్నీ కూడా మేమే చేసుకుంటూ దాన్ని మొత్తంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో టెలికాస్ట్ చేస్తూ ఒక తెలంగాణ ప్రాంతంలో అరవై అక్రిడిషన్లు కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి అది కాదు. ఇక్కడ ఏం చేశారు, ఒక ముప్పై సంవత్సరాలు బ్యాక్ వెళ్తే అక్రిడిషన్ లేని క్రమంలో ఐడి కార్డే ప్రధానం. ఆర్ఎన్ఐ ఉన్న పత్రిక, బ్రాడ్కాస్టింగ్ ఉన్నటువంటి టీవీ ఛానల్, ఒక ఐడి కార్డు ఇస్తే అదే ప్రధానమైంది. ఇప్పటి వరకు టీవీ నైన్ ఐడి కార్డు ఇవ్వడండి, ఎవరికైనా ఇస్తారా? కార్పొరేట్ సంస్థలు అవన్నీ, పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ కూడా కార్పొరేట్ సంస్థలే. వాటికి డబ్బంతా ఎట్లా వస్తుంది? యాడ్స్ ద్వారా వస్తున్నది. యాడ్ ఎంత వాడు ఇస్తున్నాడు? గవర్నమెంట్ ఇస్తుంది, ప్రైవేట్ వాడు ఇస్తున్నాడు. అంటే కార్పొరేట్ సంస్థల్లో మనం పనిచేస్తున్నప్పటికీ మనకు ఒక ఐడి ఐడి కార్డు ఇవ్వడు. ఈరోజు అక్రిడేషన్ తీసుకొచ్చింది. అక్రిడేషన్ ఎవరి ప్రయోజనాల కోసం తెచ్చింది? పాలకుల ప్రయోజనాల కోసం, అంటే గవర్నమెంట్ ప్రయోజనాల కోసమే అక్రిడేషన్, అంతే తప్ప మన కోసం కాదు. మన కోసం అని చెప్పేది ఏది? మనకున్న హెల్త్ కార్డు ఎక్కడ ఉపయోగపడుతుంది? రైల్వే పాస్ ఎక్కడ ఉపయోగపడుతుంది? టోల్గేట్ ఎక్కడుంది? టోల్గేట్ జీవో వచ్చి నాలుగు సంవత్సరాలు దాటింది, నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది జీవో వచ్చి. అది ఎక్కడ ఆగింది? సెంట్రల్ గవర్నమెంట్లో ఆపి ఇప్పటి వరకు కూడా దాన్ని అమలు చేయలే. ఇక బస్ పాస్ విషయానికి వస్తే అరాకొరా ఉపయోగించుకుంటారు. అసలు బస్సు మీద తిరిగే వాళ్ళం ఎంతమంది ఉన్నాం మనం ఈరోజు? ఒక పది సంవత్సరాలు వెళ్తే తిరిగినాం, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం బస్సులో తిరిగినాం. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి బండి ఉంది. బస్ పాస్ ఏమి ఏమాత్రం ఉపయోగపడుతుంది? ఫ్యామిలీకి హెల్త్ కార్డు ఎక్కడ ఉపయోగపడుతుంది? అంటే ఇవన్నీ కూడా ఒక అక్రిడేషన్కి ఒక ఐడి కార్డుకు లింకు పెట్టి, ఐడి కార్డు ఉన్నవాడు జర్నలిస్ట్ కాదు, అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్. అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు? ప్రశ్నించి వార్తను రాసి ప్రజలకు విషయాన్ని తెలియజేసేవాడే జర్నలిస్ట్, అంతే కదా. మరి ఇంత ఉన్నప్పటికీ మనం జర్నలిస్ట్గా ఎందుకు గుర్తించలేకపోతున్నారు ప్రభుత్వాలు? మనం ప్రశ్నించట్లేము ఫస్ట్, అసలు మనం వార్త వార్తగా రాయట్లేము.
ఈరోజు ఒక ఎమ్మెల్యే అని పిఏకి చెప్పి మన కార్లు ఎక్కించుకొని మీటింగ్ దగ్గర తీసుకుపోయి ఆడ మందు తాపించి ఐదు వందలు జేబులో పెట్టి ఒక వార్త రాసిస్తే దాన్ని తీసుకొచ్చి పేపర్లో వేస్తున్నాడు. ఇది జరుగుతుందా లేదా? ఇక్కడ ఏ ఏ పోలీస్ భయపడతాడు? ఏ పొలిటికల్ లీడర్ భయపడతాడు? ఏ జర్నలిస్ట్ మనకు రెస్పెక్ట్ ఇస్తాడు? మనం వార్త రాస్తే, మనం మన బండి ఎక్కకపోతే, మన ఇంట్లో మనం కూర్చుంటే, మన ఆఫీస్లో మనం కూర్చొని రాస్తే ఆటోమేటిక్గా వాడు మన ఆఫీస్కి వస్తాడు, లేదా మన ఇంటికి వస్తాడు, లేదా ఒక కేసు అవుతుంది. అంతకంటే ఎక్కువ ఏం కాదు కదా. కేసులు అయ్యి జైళ్ళ పాలయ్యి చంపేయబడిన వాళ్ళు ఎంతమంది లేరు? జర్నలిస్టులకు చరిత్ర.